జగన్ గారి పరిపాలనకి చంద్రబాబు, Pawan Kalyan కలిసి చేస్తున్న పరిపాలనకి తేడా ఏంటి?
నాకు తెలిసిన వరకు జగనే జగనే. ఎందుకంటారా, మా అమ్మాయి ఇదిగోండి, మూడు సంవత్సరాలు అల్లుడు చనిపోయినా రూపాయి ఇవ్వలేదు పింఛన్ డబ్బులు. జగన్ ఇలాగే ఇంటి ముందుకు వస్తే పార్టీ వాళ్ళు, జగన్ పార్టీ వాళ్ళు వచ్చారు. వస్తే ఇలా పరిస్థితి అని మా ఆయన తిట్టిండు. ఆయన తిట్టిన అమ్మటే జగను జగన్ పార్టీ వాళ్ళే పంపించి పింఛను ఇప్పించారు. దాని పిల్లోడికి పుట్టిన డేట్ కాగితం ఇప్పటికి ఇవ్వలా. ముప్పై వేలు అడుగుతున్నారు పుట్టిన డేట్ కాగితం తేటానికి. ఎక్కడి నుంచి తెచ్చిస్తాం మేము? జగన్ ఉన్నప్పుడు అయితే మాకు వచ్చేది. అదే అంటున్నారు, జగన్ ఉన్నప్పుడు రాపోయావమ్మా, ఇప్పుడు ఎందుకు? ఇదేదో మోసం చేశారు, లేకపోతే జగనే గెలిచేవాడు, జగన్ అన్నే గెలిచేవాడు. ఇప్పుడు
ముప్పై ఏళ్ళు ఎందుకు అడుగుతున్నారు? ముప్పై ఏళ్ళు ఎందుకు అడుగుతున్నారు?
పుట్టిన డేట్ కాగితం ఇవ్వటానికి పేరు తేడా పడ్డది, అమ్మది నాన్నది. ఆ అక్షరం ఒక్క తేడా వచ్చినందుకు ముప్పై వేలు అడుగుతున్నారు. ఎక్కడి నుంచి తెస్తాం మేము చెప్పండి?
మేము ఎందుకు ఇవ్వాలి అని అడగలేదు మీరు?
అడిగాం మేము, అమ్మ ఇది తెలుగుదేశం పార్టీ జరుగుతుందమ్మా అని అంటున్నారు. ఇంకెవరికి వెళ్ళి అడుగుతాం మేము?
ఇప్పుడు మీ దగ్గర ముప్పై ఏళ్ళు లేవు మరి.
మా దగ్గర లేవు, మేము తెచ్చుకుంటే తినాలి, లేకపోతే లేదు. కూలి వాళ్ళం మేము, కూలి పని చేసుకునే వాళ్ళం మేము.
మరి ఇస్తానంటున్నారు, ఏమనంటున్నారు అసలు?
ఇవ్వనంటున్నారు. పిల్లోడికి ఆరు సంవత్సరాలు వచ్చినాయి, వాడికి అమ్మఒడి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఆధార్ కార్డు కూడా లేదు, రేషన్ కార్డు కూడా లేదు.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే క్యానాంరా
సుజనా చౌదరి గారా?
ఆయన
సుజనా చౌదరి గారిని వెళ్ళి కలు అడగ అడగొచ్చు కదా.
ఎన్నిసార్లు అడిగాం, బండి ఇస్తానన్నారు మా అమ్మాయికి బేరానికి, భర్త లేడు చనిపోయిండు, బండి ఇస్తాము టిఫిన్ బండి పెడతామన్నారు. ఎవరు ఇవ్వాల. జగన్ పార్టీ వాళ్ళు అన్నారు మేము ఇస్తాం రా మా దగ్గర. కానీ పదిసార్లు తిరిగాము ఆఫీస్ చుట్టూరును, పట్టించుకోలేదు జగన్ పార్టీ వాళ్ళు కూడా. వీళ్ళు JanaSena పార్టీ వాళ్ళు
JanaSena వాళ్ళు.
అప్పుడు ఉన్నప్పుడు మట్టుకి మాకు ఇస్తానన్నారు, మేము వెళ్ళలేదు అప్పుడు జగన్ పార్టీ ఉన్నప్పుడు. వెళ్ళినట్టయితే మాకు బండి వచ్చేది. వీళ్ళు ఇస్తామన్నారు హ్యాండ్ ఇచ్చారు, వాళ్ళు ఇస్తామన్నారు హ్యాండ్ ఇచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు మొత్తంగా అసలు జగన్కి చంద్రబాబు Pawan Kalyan కి తేడా అంటే ఏమంటారు?
జగన్ వస్తే కనుక మాకు బాగుండేదండి, ప్రజలే నాశనం చేశారు వాళ్ళకి గెలిపించి. Pawan Kalyan ఎవరికేం చేశారండి? చెల్లెళ్ళు అక్కలు అని చెప్తున్నారు, ఎవరికేం చేశారు ఆయన? ఏం చేశారండి? మా పార్టీ వాళ్ళు చూసుకుంటారు, మా పార్టీ వాళ్ళు చూసుకుంటారు. ఏం చూస్తున్నారు పార్టీ వాళ్ళు? తిడుతున్నారు వెళ్తుంటే, వెళ్ళమ్మా ఆడవాళ్ళు అని మర్యాద కూడా లేదా, వెళ్ళమ్మా ఎక్కడి నుంచి, ఏంటి నువ్వు చెప్పచ్చు అని గసురుతున్నారు. ఇంకేంటండి వాళ్ళకి మర్యాద ఇచ్చేది? మేము పనికెళ్ళే వాళ్ళం.
ఎమ్మెల్యే గారు మీ ఇళ్ళ దగ్గరికి రావట్లేదా? మీకు ఏంటి కష్టం అని?
ఎవరు రావట్లేదండి, ఎవరు రావట్లే. సచివాలయానికి వెళ్తేనే వాళ్ళు గసురుతున్నారు. మాకు జగన్ వస్తే మాకు బాగు.
అంటే జగన్ని ఎవరు నమ్మలేదు అందుకే ఓట్లు వేయలేదు అంటున్నారు కదా కూటమి.
ఎవరు అన్నారు? జగన్ ఉన్నప్పుడే బాగుంది మాకు.
బాగుంది జగన్ ఉన్నప్పుడే, ఎందుకంటే మా మనోడికి పుట్టిన డేట్ కాగితం కూడా రాలేదు అది.
ఓకే.